అస్సలాము నమస్తే అందరికీ. ముందుగా నా పేరు షేక్ బాషా. ఈరోజు kuwait Andhra Telugu news ముఖ్యాంశాలు. బతాకాల అడ్రస్ల మార్పు గురించి కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన పాసి. మీరు కొత్తగా ఇంట్లో మారినట్లయితే మీ సివిల్ ఐడి చిరునామాను వచ్చేసి public authority of civil information పాసితో వచ్చేసి తప్పని తప్పనిసరిగా మార్చుకోవాలి. అవసరమైన దీనికి వచ్చేసి అవసరమైన ముఖ్య పత్రాలు వచ్చేసి కొత్త చిరు చిరునామా మార్పు కోసం మీరు నివాసం ఉండే విధానాన్ని బట్టి ఈ పత్రాలు అవసరం అవుతాయి. సాధారణ మార్పు కోసం మీ పేరు మీద ఉన్న కొత్త లీజు ఒప్పందం, అందులో ఆటోమేటెడ్ ప్రాపర్టీ నెంబర్ ఉండాలి. అలాగే ఇంటి యాజమాన్య పత్రం లేదా ఆరు నెలల లోపు ఉన్న తాజా కరెంటు బిల్లు కూడా సమాచారం అంతా సరైన ఉండాలి. అలాగే ఈ సమాచారం అంతా సరైందని చెప్పి ధృవీకరిస్తూ సంతకం చేసిన డిక్లరేషన్ ఫారం కూడా, అలాగే గుర్తింపు కోసం పాస్పోర్ట్ కాపీ ఉండాలి. అలాగే రెండోది వచ్చేసి లీజు అండ్ కరెంటు బిల్లు ఒకే పేరు మీద ఉంటే ఆటోమేటెడ్ నెంబర్ ఉన్న లీజు ఒప్పందము, అలాగే ఆరు నెలల లోపు ఉన్న తాజా కరెంటు బిల్లు, అలాగే ఇవన్నీ సరైన ధృవీకరిస్తూ సంతకం చేసిన డిక్లరేషన్ ఫారం, పాస్పోర్ట్ లేదా సివిల్ ఐడి కాపీ. అలాగే ఇల్లు కన్నా తాకట్లో ఉండింటేనా మీరు ఉండే ఇల్లు బ్యాంకు రిజిస్ట్రేషన్ చూపించే యాజమాన్య పత్రం, అలాగే ఆటోమేటెడ్ నెంబర్తో యజమాని సంతకం చేసిన లీజు ఒప్పందం, అలాగే బ్యాంకు నుండి ఈ ఒక లేఖ కావాలి. అలాగే ఇది ఈ సమాచారం అంతా కరెక్టే అని చెప్పేసి ఒక సంతకము చేసిన ఒక పత్రం కావాలి. అలాగే పాస్పోర్ట్ కాపీ. మరియు ఎక్కడ ఇవన్నీ దరఖాస్తు చేసుకోవాలంటే మీరు చిరునామా మార్పు కోసం వచ్చేసి ఈ పాసి సౌత్ సుర్రాలో ఉంది కదా, అక్కడికి వెళ్ళేసి డైరెక్ట్గా వెళ్ళి ఆ ప్రధాన కార్యాలయంలో అపాయింట్మెంట్ తీసుకొని అక్కడైనా చేసుకోవచ్చు. లేదా సాహెల్ యాప్లో కూడా మీరు ఇవన్నీ వచ్చేసి అప్డేట్ చేసుకుని అక్కడ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కనుక మీరు మార్చుకోకుంటే మాత్రం మీకు లేట్ చేస్తే అధికారులు ఇచ్చిన గడువు లోపల కూడా నెల రోజులు గడువు వస్తారు. ఆ గడువు లోపు కూడా మీరు చేసుకోకుంటే వంద దినాలు ఫైన్ వేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇదంతా వచ్చి చేసుకోండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే కువైట్లో ఇళ్ల వివరాలు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి, అలాగే నకిలీ రీజి లీజ్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి అవి వాటిని తగ్గించడం, అలాగే వందల సంఖ్యలో చిరునామాలు చేసి చాలా రద్దు చేసింది ఇంతకుముందు. దాని ఉద్దేశంగా ఇవన్నీ వచ్చేసి కొత్తవి తీస్తున్నారు. కాబట్టి మీరు వచ్చేసి ఎవరైతే అడ్రస్ల కోసం ఇది చేస్తున్నారో పక్కా అడ్రస్ మీరు ఏ ఎక్కడైతే ఉంటారో అక్కడే తీసుకోండి. లేదంటే తర్వాత మీకు వచ్చేసి ఇబ్బందులు తప్పవు. వంద దినాలు వచ్చేసి ఫైన్ కూడా పడుతుంది. అలాగే మీకు మీకు ఏదైతే సేవలు ఉంటాయో ఈ పాసికి సంబంధించిన సేవలు కూడా నిలిపి నిలువడిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పక్కా అడ్రస్లోనే ఉండేదానికి ప్రయత్నించండి. అలాగే కువైట్లో వచ్చేసి తమలపాకులు అంట, వక్కాకులు అంట, పొడులు అంట ఇట్లాంటివి వచ్చేసి తీసుకురావద్దు, మానేయండి. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు నేను తీసుకొచ్చా ఏం కాదు అని చెప్పేసి, అలా ఎవరి మాటలు నమ్మి మీరు తీసుకురావద్దని. అలాగనే మీరు తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా పట్టుకుంటారు. పట్టుబడితే మాత్రం మీకు జైలు శిక్ష, తర్వాత దేశ బహిష్కరణ తప్పదు. కాబట్టి ఎవరే కానీ తమలపాకు సంబంధించిన గుట్కాలు కానీ ఏవి కానీ తీసుకురావద్దండి.
అలాగే జహరాలో వచ్చేసి ఎంఓఏ అధికారి అరెస్టు, అలాగే డ్రగ్స్, ఒక ఆయుధం కూడా స్వాధీనం చేసుకున్నారు. జహనా జహరా గవర్నరేట్ రెస్క్యూ విభాగానికి చెందిన అధికారులు వచ్చేసి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఉద్యోగిని వచ్చేసి అరెస్ట్ చేశారు. ఆయన వద్ద అనుమానిత మాదక ద్రవ్యాలు, ఒక తుపాకీ మరియు మందుగుండు సామాగ్రి కూడా లభించాయి. ఈ అరెస్ట్ వచ్చేసి నైల్ నయం ప్రాంతంలో జరిగింది. ఒక ట్రాఫిక్ యాక్సిడెంట్ గురించి వచ్చిన కాల్ పైన స్పందించిన క్రమంలో ఇది జరిగింది. ఆ సంఘటనా స్థానానికి చేరుకున్న భద్రతా అధికారులు ప్రమాదంలో ఉన్న వ్యక్తి అసాధారణ స్థితిలో ఉండటాన్ని గమనించారు. ఆ తర్వాత వాహనాన్ని తనిఖీ చేయగా అందులో అతను వచ్చేసి ఎంఓఏ ఉద్యోగి అని చెప్పి తేలింది. అతని వాహనాన్ని తనిఖీ చేసిన తర్వాత వచ్చేసి అతని దాంట్లో కారులో వచ్చేసి మాదక ద్రవ్యాల మాత్రలు, హాషిస్, డ్రగ్స్ పరికరాలు, తర్వాత నైన్ ఎంఎం తుపాకీ మరియు మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని మరియు అతని వాహనాన్ని డ్రగ్ కంట్రోల్ విభాగానికి తరలించారు. తదుపరి విచారణ అయితే కొనసాగుతుంది. మంత్రిత్వ శాఖ ఈ సందర్భంగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. చట్టానికి ఎవరు అతీతులు కాదని, చట్టాన్ని దృఢంగా వచ్చేసి నిష్ప నిష్పక్షపాతంగా అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలిపింది. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చేసి కువైట్లో ట్రాఫిక్ చట్టాలు పాటించండి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో వచ్చేసి ట్రాఫిక్ చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి. మీరు ఓవర్టేకింగ్ చేసేటప్పుడు యూటర్న్లలో, ముఖ్యంగా యూటర్న్లలో ఓవర్టేక్ చేసేటప్పుడు, అలాగే ఏదైనా ట్రాఫిక్ జరిగినప్పుడు మీ వాహనం వల్ల వేరే వెనకాల ఉన్న వాహనం వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయ్యే కారణం అట్లాంటి ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్త వహించండి. లేదంటే భారీగా ఫైన్లు పడే అవకాశం ఉంది. ఇంకేంటి ఇదే ఈరోజు ముఖ్యాంశాలు. ప్రతిరోజు Kuwait Telugu Kuwait Telugu news కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.